తాకట్లో ఉన్న మీ బంగారాన్ని నమ్మి కష్టాల్ని కాంపౌండ్ వాల్ దాటించే one and only solution Prime Gold Hub మాత్రమే. Contact 8499938881.
జగన్ కి ఓపెన్ ఛాలెంజ్ విసిరిన బాబు. ఇంతకీ బాబు గారు ఏ విషయంలో జగన్మోహన్ రెడ్డి గారికి ఛాలెంజ్ విసిరారు ఏంటి అనేది తెలియజేస్తాను. Welcome to మరో కోణం, నేను మీ ప్రసాద్. ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కొత్త ఒరవడి అదేమిటి అంటే, ఏదైతే ఈ సామాజిక పెన్షన్ల కార్యక్రమాలు ప్రతి ఫస్ట్ తారీఖున మరి ఆ లబ్ధిదారులకి అందజేయటం అనేది సరే కూటమి ప్రభుత్వం రాకముందు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో జరిగింది. కాకపోతే అప్పుడు వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఆ లబ్ధిదారులు ఇంటికి చేరవేసేవారు. కానీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత క్రొత్తదనం ఏంటి అంటే, సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే ఒక నియోజకవర్గంలో ఒక లబ్ధిదారుడి ఇంటికి వెళ్ళి మరీ ఇస్తున్నారు. సో అదే తరహాలో మొన్న ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమంలో కడప జిల్లాలోని, అంటే ఉమ్మడి కడప జిల్లాలోని రాజంపేట పర్యటించడం, అక్కడ ఆ లబ్ధిదారులకి ఆ పెన్షన్ అందజేయటం ఇదంతా జరిగింది. ఈ సందర్భంగా ఆయన ఒక ఛాలెంజ్ అయితే విసిరారు. అదేమిటి అంటే, అసెంబ్లీకి రావటానికి సిద్ధమా వైసీపీని ఉద్దేశించి, మీ 11 మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీకి రండి, చర్చ జరుపుదాం. మామూలుగా ఎన్నికలకు ముందు సిద్ధం సిద్ధం అని చెప్పేసి బోర్డులు పెట్టుకోవడం కాదు. రేపు అసెంబ్లీ సమావేశాలు అంటే సెప్టెంబర్ 18వ తేదీ నుంచి అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. ఆ అసెంబ్లీ సమావేశాలకు రండి, మొత్తం చర్చిద్దాం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వైసీపీ నాయకులు కావచ్చు, పదే పదే అధికారంలో ఉండగా చెప్పుకొచ్చింది ఏంటి, మేము 99% హామీలు నెరవేర్చేసాము అని చెప్పేసి అన్నారు. ఆ 1% ఏంటో అనేది మాత్రం ఎవరు చెప్పరు. ఏది వైసీపీ నాయకులు ఎవరైనా సరే 99% చేసాం, 99% చేసామంటారు. కానీ ఆ 1% ఏంటి, అమలుపరచలేనిది ఏంటి అనేది మాత్రం చెప్పరు. సో అవి చెప్పుకుంటా ఉంటే చాలా ఉంటుంది. దీనిపైన నేను కొన్ని పదుల సంఖ్యలోనే వీడియోలు చేశాను. సరే, అయితే ఇక్కడ ఈ ఓపెన్ ఛాలెంజ్ దేనికి సంబంధించింది? మేము 2,70,000 కోట్ల రూపాయలు ఎంతో వీళ్ళు డైరెక్ట్గా లబ్ధిదారుల అకౌంట్లో వేసాం 5 ఏళ్ల పదవీ కాలంలో అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటూ ఉంటారు కదా. వాళ్ళు చేసింది అది ఒక్కటే. ఏం చేశారు అంటే, ఈ బటన్ నొక్కుడు కార్యక్రమం ద్వారా ఆ లబ్ధిదారుల ఖాతాల్లో డబ్బులు జమ చేయటం. అయితే వీళ్ళు ఇప్పుడు సంక్షేమ పథకాల రూపంలో ఎంతమందికి ఎంత నిధులు ఖర్చు చేశారు, ఎంతమంది లబ్ధిదారులకి. ఇప్పుడు ఉదాహరణకి చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి రాగానే ఈ పెన్షన్ల పంపిణీ కార్యక్రమాల్లో ఆ పెన్షన్ల పెంపుదల 1000 రూపాయలు పెంచారు. సో రాగానే విత్ ఎరియర్స్ 3000 రూపాయలు, అంటే 3 నెలలకి 1000 రూపాయలు చొప్పున 3000 రూపాయలు ప్లస్ 4000 రూపాయలు, మొత్తం 7000 రూపాయలు ఆ లబ్ధిదారులకు అందజేయటం కావచ్చు. అలాగే ఉచిత గ్యాస్ సిలిండర్కి సంబంధించింది కావచ్చు.
ఈ రైతులకు సంబంధించింది అన్నదాత సుఖీభవ దానికి సంబంధించింది కావచ్చు, అలాగే తల్లికి వందనం అనే పథకం ద్వారా ఎంతమంది విద్యార్థులు అయితే స్కూళ్ళకి వెళ్తున్నారో వాళ్ళందరికీ కూడా పర్ హెడ్ 15,000 రూపాయలు, అంటే డైరెక్ట్గా వాళ్ళ చేతికి వచ్చేసరికి 13,000 రూపాయలు. సో ఆ ప్రకారంగా ఎంతెంత నిధులు కేటాయించాము, ఖర్చు చేశాము అనేది కావచ్చు. తాజాగా స్త్రీ శక్తి ఈ ఉచిత బస్సు ప్రయాణం మహిళలకు అనే దాని ద్వారా మరి ఎన్ని వందల కోట్లు ఖర్చు అవుతుందని కావచ్చు. ఇట్లా ప్రతి ఒక్క అంశం పైన మనం చర్చిద్దాం. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు కావచ్చు, వైసీపీ కావచ్చు, అధికారంలో ఉండడానికి చేసిందేంటి? ఈ ఏది బటన్ నొక్కుడు కార్యక్రమం ద్వారా అకౌంట్లో డబ్బులు వేయడం తప్ప ఇంకా అదనంగా మేము రాష్ట్రం కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం ఏ మాత్రం పని చేశాము అనేది చాలా కీలకమైనది. సో విధ్వంసం చేశామా, అభివృద్ధి చేశామా, వీటిపైన చర్చిద్దామా అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు చాలా గట్టిగా ఛాలెంజ్ విసిరారు. దీనిపైన మాట్లాడతారా, అభివృద్ధి పైన మాట్లాడతారా అని అంటే అంతంత మాత్రమే. ఎందుకంటే వీళ్ళ హయాంలో అసలు ప్రభుత్వం పాలన స్టార్ట్ చేసిందే ప్రజావేదిక కూల్చివేత దగ్గర నుంచి. ఇక దాని తర్వాత రాజధాని బంగారంలాగా అప్పుడప్పుడే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్ చేసుకోవాల్సిన రాజధానిని వీళ్ళు అర్ధాంతరంగా మూడు రాజధానులు అనే ప్రతిపాదన తీసుకురావడం, ఇక మొత్తం అల్లకల్లోలం చేసేయటం, అసలు ఎందుకు పనికి రాకుండా అయిపోయింది. చివరికి అక్కడ కన్స్ట్రక్షన్లో ఉన్నాయి ఎక్కడికక్కడ ఆపివేయటం పనులు, ఇక దానికి తగినట్టుగా అవన్నీ కూడా శిథిలావస్థకు చేరటం. సాక్షాత్తు అప్పటి మంత్రిగా ఉన్నటువంటి బొత్స సత్యనారాయణ ఇదేముంది ఇక్కడ శ్మశానమే అని చెప్పేసి ఆయన మాట్లాడటం, చివరికి ఆ ఒక్క పదం ఇది శ్మశానం లాగా ఉందన్న పదం ఆయన ఇంతకాలం బిల్డ్ చేసుకున్న ఆయన కెరీర్ మొత్తంలో బిల్డ్ చేసుకున్న గౌరవాన్ని పోగొట్టుకున్నారు బొత్స సత్యనారాయణ గారు. సో ఈ రకంగా మరి మేము ఎంత ఇచ్చాం అంత ఖర్చు పెట్టామంటున్నారు కదా, ఇదే ఓపెన్ చేయాలి రండి. నిజంగానే వైసీపీ నాయకులు తెల్లారు లెగిస్తే ఆ మీడియాలో ఈ మీడియాలో మాట్లాడతాం కాకుండా డైరెక్ట్గా అసెంబ్లీకి రండి. ఆ 11 మంది ఎమ్మెల్యేలు ఇంక్లూడింగ్ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ఇదిగో మేము ఎంత ఖర్చు పెట్టాం, మీరు ఎంత ఖర్చు పెట్టారు ఏంటి అని గణాంకాలతో సహా వివరించండి. ప్రజలకు అది తెలుస్తుంది కదా, మంచి వేదిక అది. మీరు గెలిచిన వాళ్ళు ఎందుకు అసెంబ్లీకి వెళ్లాల్సిందే కదా. మరి మీ ప్రజలకు ఏం చెప్తారు? మీ నియోజకవర్గ ప్రజలకి మీరు గెలిపించారు కానీ మా పార్టీ ఓడిపోయింది అందుకని మేము అసెంబ్లీకి వెళ్ళట్లేదు అంటారా? మరి అటువంటి సదవకాశాన్ని ఎందుకు ఉపయోగించరు? అక్కడ అసెంబ్లీలో గంటకి కొన్ని లక్షల రూపాయలని ప్రజాధనాన్ని వినియోగిస్తున్నారు. ఆ వినియోగించేటప్పుడు ఖచ్చితంగా ఎమ్మెల్యేలు వెళ్ళాలి, వాళ్ళ నియోజకవర్గానికి సంబంధించిన సమస్యలు, అలాగే అప్పుడు జరిగిన అవినీతి అనే ఆరోపణలు వస్తున్నాయి కదా, వాటిపైన వివరణ, ఇవన్నీ ఇవ్వాల్సిన బాధ్యత సదరు ఆ నాయకులపైన ఉండదా? అప్పుడు మంత్రిగా చేశారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు, ఆయన ఇప్పుడు ఎమ్మెల్యే గెలుపొంది ఉన్నారుగా, మరి మాట్లాడొచ్చు కదా. సో అప్పుడు మంత్రులుగా చేసిన వాళ్ళల్లో గెలిచిన ఎమ్మెల్యేలు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారే ఉన్నారు బహుశా నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారి తర్వాత. మిగతా వాళ్ళందరూ కూడా ఎమ్మెల్యేగా ఉన్నవాళ్ళే, ఎమ్మెల్యేగా చేసిన వాళ్ళు. మిగతా వాళ్ళందరూ మంత్రులందరూ ఓడిపోయారు.
సో ఇటువంటి పరిస్థితుల్లో వాళ్ళు అక్కడికి వస్తే ఏమేమి ఖర్చు పెట్టారు ఏంటి? ఇప్పుడు అదేమిటి అంటే అప్పులకు సంగతి మాట్లాడుకోవాల్సి వస్తే అప్పుడు ప్రభుత్వమైనా ఇప్పుడు ప్రభుత్వమైనా అప్పుల విషయంలో డోకా ఏమీ లేదు, బ్రహ్మాండంగా అప్పులు చేసుకుంటా ఉన్నారు తప్పనిక. ఎందుకంటే రాష్ట్రం ఆర్థికంగా కుదేలైపోయింది, అప్పులైందే పూట గడవని పరిస్థితి. సో అది రాష్ట్రానికి సంబంధించిందైనా, అక్కడ ఉద్యోగుల జీతాలకు సంబంధించిందైనా, సంక్షేమ పథకాలకు సంబంధించిందైనా ప్రతి మంగళవారం అప్పులు తీసుకొని రావాల్సిందే. అది లేకుండా పూట గడవని పరిస్థితి. మరి ఏం చేస్తాం ఇక? ఎవరికి వాళ్ళు పోటీలు పడి సంక్షేమ పథకాలు పెంచుకుంటా పోతే ఇట్లాగే ఉంటుంది. ఇక అప్పు చేసి పప్పుకూడు, ఇదే పరిస్థితి. సో ఇవి కాకుండా అభివృద్ధికి సంబంధించిన ఎపిసోడ్, మరి ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో అమరావతి రాజధానికి సంబంధించిన ఎపిసోడ్, మరి ఆ నిధులు తీసుకురావడం కావచ్చు, ఆ డెవలప్మెంట్ యాక్టివిటీస్ కావచ్చు, మరి ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ ఎట్లా జరుగుతుంది? అసలు ఆ జంగిల్ క్లియరెన్స్కే కొన్ని కోట్లు ఖర్చు పెట్టవలసిన పరిస్థితి ఎవరు తీసుకొచ్చారు ఆ పరిస్థితి? మరి వీళ్ళు ఏం చేశారు? రిషికొండ అంట. ఎవరికి ఉపయోగం ఆ రిషికొండ? తీసుకెళ్ళి ఎక్కడో కట్టారు. పైగా బ్రహ్మాండంగా ఆదాయం వస్తున్న రిసార్ట్స్ని ధ్వంసం చేసి ఆ ప్లేస్లో ఈ రిషికొండ నిర్మించి దానికి అదనంగా మళ్ళీ కరెంట్ బిల్లులు పెట్టి ఈ రకంగా ఉంది. మింగమెతకలేదు మీసాలకు సంపంగి నూనె అనే తరహాలో ఆ యొక్క రిషికొండ నిర్మాణం. సో ఇది వాళ్ళ యొక్క వ్యవహార శైలి. ఇది తప్ప రోడ్లు వేసారా? పోలవరం ఎంతవరకు పూర్తయింది? మరి ఆ పోలవరానికి నిధులు ఎక్కడి నుంచి వస్తాయి? ఈ రకంగా సంక్షేమ పథకాలు ఇవ్వద్దని కాదు, అసలైన లబ్ధిదారులు ఏంటి, ఇవ్వవలసిన పథకాలు ఏంటి, అంతవరకు చూడండి. అంతేగాని ప్రతిదానికి వాహనమిత్ర అంట, ఆసరా అంట, భరోసా అంట, ఇంకోటంట ఇంకోటంట ఇష్టాన్ని రీతిగా ఈ విధంగా చేసి అక్కడ మనకేమో కెపాసిటీ లేదు ఆర్థికంగా, కానీ హామీలు మాత్రం బ్రహ్మాండంగా ఇచ్చేస్తాం. ఇక దానికి తగినట్టుగా ఇప్పుడు ఆయన ఇచ్చిన హామీలను మించి ఇవ్వాలిగా, మరి ఇదే పరిస్థితి. సో చంద్రబాబు నాయుడు గారు లేదా కూటమి నాయకులందరూ కలిసి ఇంకొంచెం పెంచారు. సో మరి వీళ్ళేమో చెప్తున్నారు కదా మేము పెట్టుబడులు తీసుకొస్తాము, దానివల్ల రాష్ట్ర ఆదాయం పెంచుతామని చెప్పేసి చూడాలి అది. అయితే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మరి అంత ఓపెన్ ఛాలెంజ్ ఇస్తున్నారు కదా, ఇప్పుడు తెల్లారులైతే వైసీపీ నాయకులు పదే పదే మాట్లాడుతున్నది ఏంటి? ఏ ప్లాట్ఫామ్ అది, సోషల్ మీడియా కావచ్చు, మెయిన్ స్ట్రీమ్ మీడియా కావచ్చు, వాళ్ళకు అనుకూలంగా ఉన్న వాటిల్లోనే ఇదే చేస్తూ ఉన్నారుగా. సాక్షి పేపర్లో కావచ్చు, ఇదిగో ఇట్లా చేస్తున్నారు, ఇదిగో ఇట్లా చేస్తున్నారు. మీరు ఏ పేపర్ అంటే సాక్షి పేపర్ ఏ రోజు చూసినా లేదా సాక్షి మీడియాలో ఏ రోజు వార్తలు విన్నా ఇదే వస్తుంది. సో ఇవేమో అక్కడ ప్రశ్నించండి. నేను సాక్షి మీడియాలో వేయటం కూడా తప్పని అనట్లా, అవి నిజాలైతే అసెంబ్లీకి రండి, అసెంబ్లీలో వాయిస్ వినిపించండి. అప్పుడు కూటమి నాయకులు ఏం సమాధానం చెప్తారు? మీ దగ్గర ఆధారాలు ఉంటాయి కదా, పెట్టండి. ఆధారాలు పెట్టి ఇదిగో ఇది ఇది చేశారు, దీనికి సమాధానం చెప్పండి బాబు గారు, దీనికి సమాధానం చెప్పండి పవన్ కళ్యాణ్ గారు, దీనికి సమాధానం చెప్పండి లోకేష్ గారు అని చెప్పి ప్రశ్నించండి. అప్పుడేం సమాధానాలు చెప్తారో చూద్దాం.
ఇక్కడ మన వెనకాల 100 ఉన్నాయి. ఇప్పుడు మనం ఒకటి ఎత్తి మాట్లాడామనుకోండి, ఆ 100 తీసుకొస్తారు ముందుకి. సో బదనాం అయ్యేది ఎవరు అంటే ప్రజలకు అర్థమైపోద్ది. కాబట్టి దాని గురించి పెద్దగా ప్రస్తావించరు. అందుకనే అసెంబ్లీకి రావడానికి కూడా మొహం చల్లట్లేదేమో బహుశా. అదేమిటి అంటే నాకు ప్రతిపక్ష హోదా ఇస్తేనే వస్తాను అని అంటే ఇక దీన్ని బట్టి అర్థం చేసుకోండి. ఒకవేళ ఇదే పరిస్థితి ఉల్టా అర్థం చేసుకోండి. ఉల్టా చేసుకుంటే ఇదే కూటమికి 11 వచ్చి ఇదే వైసీపీకి 164 వస్తే, అసలు 164 కాదండి, 104 వచ్చినా 94 వచ్చినా అంటే ఆ మ్యాజిక్ ఫిగర్ దాటి వస్తే చాలు. 88 మ్యాజిక్ ఫిగరు. ఆ 88 మ్యాజిక్ ఫిగర్ వచ్చిన వైసీపీ వాళ్ళు ఆగేవాళ్ళ? అసలు కూటమి నాయకుల్ని ఎవరైనా బతకనిచ్చేవాళ్ళ? పొరపాటును కూడా. కానీ ఇప్పుడు వైసీపీ వాళ్ళు బ్రహ్మాండంగా ఛాలెంజ్లు విసురుతున్నారు. ఎలా పడితే అలా మాట్లాడారు. కొంతమంది వాళ్ళ వెనకాల ఉన్న కేసులు దడిసి సైలెంట్గా ఉన్నారు అనుకోండి, అది వేరే విషయం. ఇప్పుడు రోజా గారు ఉన్నారు, ఎంత ఘాటుగా మాట్లాడుతున్నారు. ఇటీవల కొంతకాలం నుంచి సైలెంట్ అయిపోయారు, అది వేరే విషయం. జోగి రమేష్ మామూలుగా ఎలా మాట్లాడేవాడు? మా గౌడాలు మా సంఘాలు అని చెప్పేసి కులం పేరు తీసుకురావడం, పేర్ని నాని కావచ్చు, కులాలను ప్రస్తావన తీసుకో, అంబటి రాంబాబు కావచ్చు, వీళ్ళు మామూలుగా ఇంకా రెండోసారి గెలిచి ఉంటే ఆ ఊహ ఎలా ఉంటుందో అర్థం చేసుకోండి. సో అప్పుడు అసెంబ్లీకి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అసెంబ్లీకి రావాలి అన్న పరిస్థితి ఎట్లా ఉండేది అప్పుడు? సరే ప్రతిపక్ష హోదా లేదు, ప్రతిపక్ష హోదా అడిగారు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ చంద్రబాబు నాయుడు గారే, ఇంకా వైసీపీ వాళ్ళ మాటలు ఎలా ఉండే ఊహించుకోండి. సో ఇప్పుడు అలా ఏమీ లేదు, చక్కగా మీరు రండి, బ్రహ్మాండంగా మీకు సమయం కేటాయిస్తాము అని చెప్పేసి అన్నా కానీ రావట్లా. మరి ఈ ఛాలెంజ్ని అన్నా స్వీకరిస్తారా, ఏం చేస్తారు అనేది మాత్రం ఖచ్చితంగా ప్రజలందరూ కూడా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే గణాంకాలన్నీ కూడా అసెంబ్లీ వేదికగా మాట్లాడారంటే ఎలా పడితే అలా పిచ్చబడితనంగా మీడియాలో మాట్లాడినట్టు మాట్లాడరుగా. ఖచ్చితంగా అసెంబ్లీలో అంటే దానికి క్రెడిబిలిటీ ఉంటుంది, దానికి తగినట్టుగా ప్రజలందరూ కూడా వీక్షిస్తారు. కాబట్టి ఖచ్చితంగా అది ప్రజలకే తేటతెల్లం అయిపోతుంది. సో అలా కాకుండా ఇప్పుడు కూడా తప్పించుకున్నారనుకోండి, ఖచ్చితంగా కూటమి నాయకులు మరలా అంటారు, ఇదిగో వీళ్ళు భయపడ్డారు, వీళ్ళు తప్పు చేశారు కాబట్టి రావట్లేదని. వీళ్ళు ఏం చెప్పుకొస్తారు, మాకు సమయం ఎవరు, మా మైకు లాక్కుంటారు, మా నోరు తెరవనీరు, మా నోరు కట్టేస్తారు అని చెప్పేసి వీళ్ళు చెబుతూ ఉంటారు. సో ప్రజలకు అర్థమైపోద్దిగా. ఇప్పుడు ఓపెన్ ఛాలెంజ్ చేసిన దీనికి మీరు రండి, మీ వాయిస్ వినిపించండి, వాయిస్ ఆఫ్ వాయిస్లెస్ అన్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి చెందిన ఎమ్మటే, అదేదో వాయిస్ వినిపించండి, చూద్దాం మరి ఏ రకం జరుగుతుందో. సో మొత్తం మీద ఇక్కడ కనుక మనం మాట్లాడుకోవాల్సి వస్తే చంద్రబాబు నాయుడు గారు విసిరిన ఛాలెంజ్ని మరి జగన్మోహన్ రెడ్డి గారు స్వీకరిస్తారా, రేపు అసెంబ్లీకి వస్తారా రారా అని మీ అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.